Tirumala వెళ్ళే భక్తులకు శుభవార్త. 30 నిమిషాల్లో దర్శనం, ఉచిత టికెట్. తిరుమల వెళ్ళే భక్తులకు తప్పక తప్పక ఈ విషయం తెలుసుకోవాలి. అంటే ఉచితంగా శ్రీవారి దర్శనం చేసుకోవచ్చు. అంతేకాదు, కేవలం 30 నిమిషాల్లో స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఉచిత దర్శనం కోసం అందరూ అందుబాటులో ఉండదు. తిరుమల శ్రీవారిని దర్శించుకునే వికలాంగులు మరియు సీనియర్ సిటిజన్లకు మాత్రమే ఈ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. తాజాగా టీటీడీ శుభవార్త చెప్పింది. వికలాంగులు, వృద్ధులు ఉచితంగా స్వామి దర్శనం కల్పించాలని టీటీడీ నిర్ణయించింది. వారి కోసమే ఓసారి టికెట్ ప్రత్యేక స్లాట్ ఏర్పాటు చేసి టీటీడీ నిర్ణయం తీసుకుంది. ప్రతి సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం 3 గంటల నుంచి స్వామివారి దర్శనం అనుమతిస్తారు. తిరుమల ఆలయం వెలుపల వద్ద గేట్ పార్కింగ్ ప్రాంతం కౌంటర్ వరకు, తిరుమల లోపల గేట్ నుండి ప్రాంతం కౌంటర్ వరకు ప్రత్యేక ఎలక్ట్రిక్ కార్లు అందుబాటులో ఉంచి వృద్ధులు, వికలాంగులు శ్రీవారి దర్శనం చేయించుకునే వారికి మిగతా వారు అన్ని క్యూలను నిలిపివేస్తూ టీటీడీ నిర్ణయించింది. కాబట్టి తిరుపతి తిమ్మప్ప దర్శనం పొంది ఎటువంటి సమస్యలు లేకుండా కేవలం 30 నిమిషాల్లో మాత్రం రావచ్చు. అలాగే స్వామివారిని దర్శించుకునే వృద్ధులు, వికలాంగులకు 20 రూపాయలు చెల్లించి 2 లడ్డూలు తీసుకొని తెలిపింది. ఈ సౌకర్యం పొందాలంటే సీనియర్ సిటిజన్స్ వయసు 60 సంవత్సరాలు కలిగి ఉండాలి. వికలాంగులు, గుండె చికిత్స, మూత్రపిండాల క్యాన్సర్, పక్షవాతం మరియు ఆస్తమా ఉన్నవారు కూడా ఉచితంగా శ్రీవారిని దర్శించుకోవచ్చు. అలాగే నడవలేని పరిస్థితిలో ఉంటే వారితో పాటు ఇంకెవరైనా అనుమతిస్తారు. అట్లనే శ్రీవారి భక్తుల వద్దకు తీసుకెళ్లాల్సిన పత్రాలు ఏంటంటే ఒక ID card compulsory, Aadhaar card compulsory, వికలాంగులు లేదా గుర్తింపు కార్డుతో రావాలి. శారీరక వైకల్యం ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, వృద్ధుల వికలాంగుల మినహాయింపు, వారికి సంబంధించిన ఏమంటారు ఏమన్నా సర్టిఫికేషన్ ఉంటే ఆ సర్టిఫికేషన్ కంపల్సరీగా తీసుకెళ్ళాలి. అట్లయితేనే ఈ ఆఫర్ ఎలిజిబిలిటీ. 30 నిమిషాల్లో దర్శనం కావాల్సిన వాళ్ళు ఇలాంటి వారికి సంబంధించిన దస్తావేజులు ఏమైనా ఉంటే అవి ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అయితే ఈ ఫెసిలిటీ ఓన్లీ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం వల్ల మాత్రమే లభిస్తుంది. దీనికోసం స్లాట్ బుక్ చేసుకోవాలి. ఎలా బుక్ చేసుకోవాలనేది మీకు మామూలుగా తెలిసే ఉంటుంది. ఇదివరకు టికెట్లు ఎలా బుక్ చేసుకుంటుండే, మీకు సంబంధించి టీటీడీ ఆన్లైన్లోకి వెళ్ళి స్లాట్ బుక్ చేసుకున్నట్టుగానే, దర్శనం టికెట్ బుక్ చేసుకున్నట్టుగానే దీనికి కూడా స్లాట్ బుక్ చేసుకొని సులభంగా శ్రీవారి దర్శనాన్ని పొందవచ్చు. జై శ్రీ వెంకటేశ్వర గోవింద గోవింద.